రామకృష్ణ, వడ్డేపల్లి మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షుడిని. ఆ, ప్రధాన సమస్య ఏమంటే కో కోల్దిన రోడ్డు. ఇప్పుడు మనం కోల్దిన రోడ్డు దగ్గర ఉన్నాము. కోల్దిన రోడ్డు ఎలా ఉందంటే ప్రతిసారి వర్షం ఉన్నప్పుడు వర్షం ఉన్నప్పుడు బురద రావడం, మోకాళ్ళ నీళ్ళు రావడం జరుగుతుంది. ఇక్కడ ము ముఖ్యంగా ఏమంటే పిండి గిర్రెలు ఉన్నాయి. పిండి గిర్రెల నుంచి పిండి ఎట్లా బయటకు వస్తుందో వర్షం ఉన్నప్పుడు మాత్రం బురద కూడా అట్లనే బయటకు వస్తుంది. వీటిని బాగు చేయాలని వీటిని బాగు చేయాలని చేయాలని మేము ప్రతి ఇంతకుముందు కూడా మేము వినతి పత్రం రూపంలో ఇచ్చి వచ్చినాము మున్సిపల్ కమిషనర్ వారికి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇప్పటికి ఎనిమిది సార్లు వినతి పత్రాల రూపంలో ఇచ్చి వచ్చినాము. ఈ రోడ్డు బాగా చేయాలని మేము కోరుతున్నాము. లేని పక్షంలో ఇదే రోడ్డు మీద ఇట్లనే ధర్నా చేపడతాం. మున్సిపల్ కమిషనర్ గారు మీరు స్పందించి కనీసం ఇది మీకు సంబంధం లేకపోయినా సరిహద్దు వరకైనా ఈ రోడ్డు మరమ మరమ్మతు చేయించవలసిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఇదే రోడ్డు మీద ధర్నాలు చేస్తాము. ఇలానే కూడా కూర్చుంటాము.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై జై శ్రీరామ్, జై బీజేపీ.